కేంద్ర కేబినెట్ పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. 70 ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరికి ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపజేస్తూ కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది.
కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశంలో పలు కీలక అంశాలకు ఆమోదముద్ర వేసింది. ఆయుష్మాన్ భారత్ పథకాన్ని 70 ఏళ్లు పైబడిన వృద్ధులకు కూడా అమలు చేసే ప్రతిపాదనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనివల్ల దేశంలోని 6 కోట్ల మంది వృద్ధులకు ప్రయోజనం కలగనుంది. దేశంలో ఎలక్ట్రానిక్ వాహనాల వినియోగాన్ని పెంచేందుకు కూడా కేంద్రం నిధులు కేటాయించింది. అంతేకాకుండా మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టుల కోసం నిధులు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. కేంద్ర కేబినెట్ భేటీలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వివరించారు. 70 ఏళ్లు దాటిన వారికి కూడా ఆయుష్మాన్ భారత్ పథకాన్ని వర్తింపజేస్తూ కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంలో గొప్ప మానవతా దృక్పథం ఉందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఈ నిర్ణయంతో సీనియర్ సిటిజన్లు 5 లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్స సౌకర్యాన్ని పొందే అవకాశం ఉందని తెలిపారు ఆయన. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన 4 అమలుకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. దీని కింద రోడ్డు కనెక్టివిటీ లేని 25,000 ఆవాసాలకు 62,500 కిలోమీటర్ల మేర కొత్త రోడ్ల నిర్మాణం, కొత్త వంతెనలు అప్గ్రేడేషన్ కోసం ఆర్థిక సాయం అందించనుంది. ఇందుకోసం 2024-25 నుంచి 2028-29 వరకు 70,125 కోట్ల వ్యయం చేయనుంది.